కోనరావుపేట మండల్ వెంకట్రావుపల్లె వెంకట్రావుపేట గ్రామంలో జరిగిన సంఘటన చాలా బాధాకరమైంది. మార్పాక రాజవ్వ భర్త చిన్నతనంలో చనిపోవడం జరిగింది. చిన్నపిల్లలు పట్టుకొని ఆమె వాళ్ళని పెద్ద చేసి వాళ్ళు ప్రయోజకులై ఇప్పుడు మంచి సుఖంగా జీవితం గడిపే టైంలో ఈ ఉపాధంలో ఈ ప్రమాదం జరగడం చాలా బాధాకరమైన విషయం. ఆమె చందుర్తి మండల వాస్తవ్యురాలు. ఆమెను ఇక్కడికి రావడం ఆమెను ఇక్కడికి ఇవ్వడం జరిగింది. మరి ఇటు విషయంలో, ఈ సంఘటన విషయంలో ప్రభుత్వం కూడా వెంటనే చొరవ తీసుకొని మరి ఇక్కడి మంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పటికీ, అదేవిధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు are Srinivas గారు మరి దుబాయ్ దేశంలో వలస కార్మికుల యొక్క జీవన విధానాల గురించి వాళ్ళకున్న స్థితిగతులు అక్కడ కొంతమంది తప్పిపోయి కొంతమంది చనిపోయి చాలా బాధలు ఉన్న సంఘటనల విషయంలో మరి అక్కడికి వెళ్ళిన సందర్భంలో మరి వెంటనే ఈ సంఘటన తెలుసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారు కూడా ఇట్టి విషయంలో జోక్యం చేసుకొని మరి కలెక్టర్ గారికి కూడా డైరెక్ట్గా మాట్లాడి ఇట్టి విషయంలో స్పందించాలని కూడా కోరడం జరిగింది. మరి ఆది శ్రీనివాస్ గారు దుబాయ్లో ఉన్న విషయంలో ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే పోటీ చేసిన చెలమల లక్ష్మీనరసింహారావు గారు తెలిసి తెలియని మాట్లాడ మాటలు మాట్లాడడం సరైంది కాదు. ఆయన అక్కడికి అక్కడ ఈ ప్రాంతం నుంచి దుబాయ్లో ఉండి వాళ్ళు ఏ కష్టాలు అవుతున్నారో వాళ్ళ కష్టాల విషయంలో అక్కడికి పోవడం జరిగింది. ఇక్కడ విషయం తెలవగానే వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి వారితో మాట్లాడి కూడా కలెక్టర్ గారికి డైరెక్ట్గా డైరెక్షన్స్ ఇప్పించి ఈ ఎవరైతే కొందరు క్షతగాత్రున్నారో వాళ్ళకు వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కుటుంబాలను ఆదుకోవడం కోసం కూడా ప్రత్యేకమైన దృష్టి జరుగుతున్నది. మరి ఆ శ్రీనివాస్ గారు రాగానే వెంటనే ఈ కుటుంబాన్ని కలిసి వాళ్ళను పరామర్శించి వాళ్ళకు సరైన న్యాయం జరిగే పరిస్థితి చేసే ఉద్దేశంలో ఉన్నారు. మరి ఇట్లాంటి విషయాలు తెలుసుకోకుండా ఒక వెనుకబడిన వర్గం నుంచి కొన్ని సంవత్సరాల ప పోరాటంతో ప్రజల్లో ఉండి ప్రజల కష్ట సుఖాల్లో తోడుండి మరి ఈ ప్రాంత ప్రజలంతా ప్రజల్లో తోడుండే వ్యక్తిని గెలిపించుకోవాలనే ఆలోచనతోనే ఆ శ్రీనివాస్ గారిని గెలిపించుకోవడం జరిగింది. మరి ఆయన ప్రభుత్వ విప్పుగా, ఎమ్మెల్యేగా, అధికార పార్టీ హోదాలో ఉండి కూడా ఈరోజు ప్రతి ప్రతిరోజు ఒక ఐదు నుంచి పది గ్రామాలు తిరుగుతూ గ్రామాల్లో ప్రజలకు సంబంధించిన బాధల్లో ఆయన పాలు పంచుకోవడం జరుగుతున్నది. మరి ఇది గుర్తించకుండా చెలమడ లక్ష్మీనరసింహారావు గారు మరి ఈ ప్రాంత వాసి అయినప్పటికీ హైదరాబాద్లో, కరీంనగర్లో ఆసుపత్రి పెట్టుకొని మరి ఎప్పుడు కూడా ఎవరి గురించి పట్టించుకున్న సందర్భం లేదు. మరి ఆయన ఎమ్మెల్యే పోటీ చేసిన తర్వాత, ఓడిపోయిన తర్వాత ఇంతవరకు కూడా ఈ ప్రాంత ప్రజలతోని వాళ్ళ కష్ట సుఖాలు మరి ఆయన ఎప్పుడు కూడా భాగమైన సందర్భం లేదు. అదే ఆ శ్రీనివాస్ గారు గెలవకముందు ప్రజలు ఉన్నారు, గెలిచిన తర్వాత కూడా అధికార హోదాలో కూడా గ్రామాల్లో తిరుగుతూ ప్రజల యొక్క కష్ట సుఖాల్లో తోడు ఉండడం అనేది ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి మీరు విమర్శించే ముందు ఒక ఏదైనా ఒక మంచి మీరు మాట్లాడే మీ విమర్శ వల్ల ఇంకా నలుగురు ఇంకా పనిచేస్తున్న వ్యక్తులకు అరే మేము ఇంకా కష్టపడాలని ఆలోచన కలిగించే విధంగా ఉండాలి తప్ప ఏదో నోటికి తోసింది మాట్లాడొద్దని చెల్మడ లక్ష్మీనరసింహారావు గారికి మేము మరి మేము తెలియజేస్తున్నాం. మీరు అట్లాంటి మాటలు మాట్లాడకండి. ప్రజల్లో ఉన్న వ్యక్తిని మాట్లాడడం వల్ల మీరే అబాస్ పాలవుతారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా ఆ శ్రీనివాస్ గారు రాగానే ఈ కుటుంబాన్ని పరామర్శించి వాళ్లకు సరియైన న్యాయం చేసే విధంగా చేస్తారు. మేము తప్పకుండా మేము ఉండి చేపిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు వెంకట్రావుపేట గ్రామంలో మరి గ్రామీణ ఉపాధి హామీ సంబంధించినటువంటి పనికి వెళ్ళడం, మరి గ్రామస్తులు మరి దురదృష్టవశాత్తు అనుకోకుండా మట్టి పిల్లలు కూలడం, మరి స్పాట్లోనే మార్పాక రాజవ్వ అనేటువంటి చనిపోవడం, అట్లానే మిగతా ఆరుగురు సంబంధించిన మహిళా కూలీలు కూడా గాయాలు జరగడం జరిగింది. మరి వారిని ఈరోజు మార్పాక రాజవ్వ ఇంటికి వచ్చి పరామర్శించడం జరిగింది. మరి అందులో పిట్ట కాంగ్రెస్ జిల్లా నాయకులు పిట్ల భువనేష్ గారు, మరి స్థానిక ఎంపీటీసీ గారు, మిగతా సంబంధించినటువంటి గ్రామస్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా మరి పరామర్శించడం జరిగింది. మరి నిన్న మొన్నటి రోజున మరి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న ప్రభుత్వ విప్ గారిని మరి చెల్మేడ లక్ష్మీనరసింహారావు గారు మరి అదో రకమైనటువంటి పద్ధతిలో దుబాయ్ దుబాయ్ వెళ్ళడం జరిగింది. ఆయనే విలాసవంతమైనటువంటి జీవితాన్ని గురించి పోయి పోవడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. మరి చల్మేడ లక్ష్మీశ్వరరావు గారికి రాజకీయాల అనుభవం లేకపోవచ్చు బహుశా. అక్కడ మొన్న గత ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేయడంలో భాగంగానే చందుర్తి కానీ, కథలాపూర్ కానీ, మేడిపల్లి కానీ, కోనరావుపేట మండల సంబంధించిన vemulawada మండల నివాసులు అందరూ కూడా చాలామంది వలస వెళ్ళినటువంటి మిత్రులు అందరూ కూడా అక్కడ ఉండడం, వాళ్ళందరినీ కూడా కృతజ్ఞతగా వాళ్ళని కలిసి రావాలనేటువంటి ఒక భావనతో వాళ్ళ దుబాయ్ వెళ్ళి వాళ్ళందరినీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. మరి ఎప్పటికప్పుడు కూడా vemulawada నియోజకవర్గం సంబంధించినటువంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులతో వాకప్ చేస్తూ, మరి అట్లనే కాంగ్రెస్ సంబంధించినటువంటి ప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులను కూడా వాకప్ చేస్తూ ఇక్కడ ఇక్కడ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఉండడం జరుగుతుంది. మరి చల్మెడ లక్ష్మీనరసరావు గారు మరి అనవసరంగా నోటి దురుస మరి వెలుబుచ్చుకోవడం సరైంది కాదు. మేము దీన్ని చెల్మెడ చల్మెడ లక్ష్మీరావు మాట్లాడిన విధానాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. మరి గతంలో పన్నెండు నెలలకు ఒక ఒక మాసం ఉన్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు ఒకటే నెల మరి భారతదేశంలో ఉండడం జరిగింది. అందులో వేలాడలో కూడా పదిహేను రోజులు ఉండకపోవడం జరిగింది. మరి తన గురించి మర్చిపోయి మాట్లాడుతున్నటువంటి వేళ ఏదైతే నరసింహారావు గారు మరి ఆయన వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.